నాభి జరిగింది అంటూ ఉంటారు కదా. సో నాభి జరగడం అంటే మనకు ఈ సెంటర్ నాడీ సిస్టమ్ అనేది ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. సూర్యనాడి, చంద్రనాడి అనేది ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. దాని ద్వారా ఏంటంటే దాని యొక్క సిమ్టమ్స్ ఏంటి అంటే జీర్ణక్రియ వీక్ అయిపోతుంది. అదేవిధంగా కింది జరగడం ద్వారా మోషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. సో పైకి జరగడం ద్వారా నాభి మోషన్స్ అనేది సరిగా క్లియర్గా ఉండవు. సో కొంతమంది వెయిట్ లాస్ అవుతూ ఉంటారు. సో ఆ వెయిట్ లాస్ అవ్వడం అనేది మనం ఎన్ని టెస్టులు చేయించినా, ఎన్ని హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా ఆ ప్రాబ్లం అనేది మనకు దొరకదనమాట. మనకు తల నుంచి కాళ్ళ వరకు ఎన్ని స్కానింగ్ తీసినా కూడా అన్ని నార్మల్ వస్తాయి, బట్ ప్రాబ్లం మాత్రం సాల్వ్ కాదు. సో ఈ ప్రాబ్లంకి ఏంటంటే మనకు అక్యుప్రెషర్లో అద్భుతమైన పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ మీరు అది చేసుకోవడం ద్వారా ఈ నాభి అనేది 7 డేస్లోనే మనకు ఆటోమేటిక్గా మళ్ళీ సెట్ అయిపోతుంది. సో నాభి జరగడం అనేది సో ఎలా ఇన్బ్యాలెన్స్ అయిందని తెలుసుకోవాలంటే కూడా మనకి ఏంటంటే ఇక్కడ లైన్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ ఈ లైన్స్, సో ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చే లైన్స్ ఉంటాయి. ఈ లైను, ఈ లైను, ఈ లైను, ఈ లైన్. సో ఈ మనం రెండు చేతులు కలిపినప్పుడు ఈ రెండు లైన్స్ అనేవి కలుస్తూ ఉంటాయి. కలిస్తే మనం నాభి అనేది జరగనట్టు. సో ఈ రెండు కలవకపోవడం ద్వారా ఇదేంటంటే ఒక్కొక్క ఫింగరు మనకు తేడాలు వస్తాయి. సో ఇట్లా తేడాలు వస్తాయి అనమాట. ఇట్లా తేడాలు వచ్చినప్పుడు సో ఇది పైకి ఉంది, ఇది కిందికి ఉంది అనమాట. అందుకే నాభి అనేది ఇన్బ్యాలెన్స్ అయినట్టు. సో దానికి ఏంటంటే మనకు ఆక్యుప్రెషర్లో అద్భుతమైన పాయింట్ ఉంది. ఆ పాయింట్ చేసుకోవడం ద్వారా ఈ సమస్య నుంచి మనం ఈజీగా బయటపడవచ్చు. సో ఇది అనమాట, ఇది నాడి కేంద్రం నుంచి పాయింట్ ఇది. సో ఇది సెంట్రల్ నాభి. ఏంటంటే దీన్ని డైలీ 2 టైమ్స్ తినకంటే ముందు ఇది చేసుకోవడం ద్వారా ఈ పాయింట్ని ప్రెషర్ ఇలా 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు ఇలా చేసుకోవడం ద్వారా సెంట్రల్ నాభి అనేది ఏదైతుందో అది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. మీకు చాలా వరకు ఈ పాయింట్ అనేది యూస్ఫుల్ అవుతుంది. Thank you.